In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath.
Hey guys, welcome back to Socalledsudha, welcome back to today's video. నేను మీ సుధాకృష్ణ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే తమ్మునేలు చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. యా అండి, మల్లెపూలు మామిడి పళ్ళు వాయనం అనమాట. ఆ వీడియోకి ఎలా Preparations నేను చేసుకుంటాననేది ఈ వీడియోలో చూసేద్దరు. కానీ అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అయితే ప్రతి పూజకి నేను చాలాసార్లు చెప్పినట్టు శుచి, శుభ్రత, సదాచార పాలనము చాలా ముఖ్యమనమాట. అందులో భాగంగానే మనం ఎంత ఇన్వెస్ట్ చేసామనేది కాదు, ఎంత శుచిగా శుభ్రంగా ఎంత మనస్పూర్వకంగా చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. చాలా వరకు ఎస్పెషల్లీ నేను నాకు సంబంధించిన వరకు నేను కొనుక్కోవడానికి ట్రై చేస్తాను, నేను వెళ్ళి షాపింగ్ చేయడానికి ట్రై చేస్తాను. పువ్వులు కానీ పళ్ళు కానీ నాకు మరీ వీలవని టైంలో మాత్రమే ఎవరినైనా పంపిస్తానమాట. ఇప్పుడు దేవి నేను పళ్ళుకి పువ్వులకి వచ్చేసాము. అలాగే దండలు, అన్ని రకాల పువ్వులు, మల్లె పువ్వులు, ఎందుకంటే మల్లె పువ్వులు వాయనం కాబట్టి ఇది మల్లె పువ్వులు మూరలు ప్రతి సంవత్సరం ఇవ్వడం నేను ఆనవాయితీగా పెట్టుకున్నాను. ఇది చాలా చాలా మంచిదండి. ముత్తైదువుగా ఒక ముత్తైదువుగా మనం పువ్వులు అనేవి చాలా ఇష్టమైన, అమ్మవారికి ఇష్టమైన ఒక పువ్వుల్ని మనం మన చేత్తో ముత్తైదువులకి తాంబూలంగా ఇస్తే చాలా మంచిది. అలాగే పళ్ళు, సో అది నేను పెట్టుకున్నాను సీజన్గా వచ్చే మామిడి పళ్ళు. అండ్ నేను పళ్ళు వ్రతం అనేది నోము అనేది నోస్తున్నాను. అందులో ఏంటంటే చాలా రకాల పళ్ళుని మనం అలా ఇస్తూనే ఉండాలి. అది ఒక పళ్ళు కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్ని రకాల పళ్ళు ఇచ్చిన తర్వాత దాన్ని మనం ఉద్యాపన కూడా చేసుకోవచ్చు. ఇక్కడ దేవుడి రూమ్ని అయితే ఎలా అలంకరించాం మేము. ఎప్పుడు మనం చూస్తున్నట్టుగానే మామిడి కొమ్మలు మనం దసరాకి స్పెషల్లీ వేప కొమ్మలతో డెకార్ చేస్తాము. అయితే మామిడి కొమ్మలు మాత్రమే ఇలాంటి పూజల టైంలో అలంకరిస్తామన్నమాట. అండ్ ఇక్కడ చూసారా ఎంత కలగా ఉందో కదా, ఒక పందిరి మనం వేసి దేవుడు దాని కింద మనం దేవుడు నుంచినట్టుంది. అండ్ ఇక్కడ మామిడి పళ్ళు చూపిస్తున్నాను. పువ్వులు అన్ని రకాలు. ఇవేంటంటే ఫస్ట్ రాత్రే మేము మూరలుగా కట్ చేసుకుంటాం. మామిడి పళ్ళు మాత్రం రాత్రి కడిగి పెట్టము, ఎందుకంటే ఉదయం ఇంకా నీరు పట్టేస్తాయి కాబట్టి అలాగే ఉంచాలి కాబట్టి ఉదయం కడిగి ఆరపెట్టుకుంటారు. అలాగే స్వీట్ నేను తీసుకొచ్చేసాను, ఎందుకంటే చాలా వేడిగా ఉంది. అమ్మ వాళ్ళు వీళ్ళందరూ కష్టపడి మళ్ళీ ప్రసాదం చేయడం ఎందుకని బయట నుంచి స్వీట్ తీసుకొచ్చేసాను. అలాగే ఇక్కడ పువ్వుల్ని నేను మూరలు మూరలుగా కట్ చేస్తున్నాను అనమాట. మిగతా పువ్వుల దండలన్నీ కాంతా మంగా కడుతున్నారు, నేను మూరలన్నీ నేనే కట్ చేసి పెడుతున్నాను. సో అలాగా 50 మూరల్ని నేను కట్ చేశాను. నేను ఎస్టిమేట్ చేసుకుంది 50 మంది వరకు వస్తారని. సో నేను మ్యాక్సిమం ఏంటంటే ఇది వైశాఖ మాసంలో చేస్తారండి మామిడి పళ్ళు మల్లెపూలు వాయనం. ఇది మనకి సీజన్ కూడా. సో కాకపోతే వేడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో. మనం దాన్ని <laughs> బేర్ చేసుకొని ఇంకా ఈ పూజ అనేది జరిపించుకోవటమే. అయితే ఏ పూజకైనా మనం మన చేతులతో చేసుకుంటే ఆ సంతృప్తి వేరు కదా. అలాగే ఆకలేస్తుందని మధ్యలో అన్నం కూడా తినేసాను నేను. అమ్మ అరటికాయ కర్రీ చేసింది, ఫ్రై చేసింది. అండ్ ఇక్కడ ఇలా పూజా రూమ్ని అలంకరించుకున్నాము. మళ్ళీ బంతిపూలు తీసుకొచ్చేసాను అనమాట. అండ్ ఇక్కడ చూడండి ఎంత బాగా అలంకరించిన తర్వాత ఈ దియాస్ అనేవి ఇలా ఊగుతూ ఉంటే ఎంత అందంగా అనిపించిందో నాకైతే. సో మొత్తంగా ఆ రూమ్, పూజా రూము, ఈ వైబ్ మనకి ఆ పాజిటివ్ ఎనర్జీ అంటే అందుకే నేను చెప్తూ ఉంటానండి, నెలకు ఒక్కసారైనా మన ఇంట్లో ఏదో ఒక వ్రతము, పూజ, లేకపోతే మనకి అంటే ఒక లలితా సహస్రనామ పారాయణమో పెట్టుకుంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది లోపలికి వస్తూ, అదేవిధంగా మనం కొంచెం మైండ్ రిఫ్రెష్ అవుతూ ఇల్లు కూడా కలగా అనేది ఉంటుందని నా ఫీలింగ్ అనమాట. మీరేమంటారు కింద కామెంట్ చేయండి. బంతిపూలు ఎక్కువగానే తీసుకొచ్చాను కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేశారు వాళ్ళ దండలు. అండ్ ఇక్కడ బయట గణపతికి అలాగే కృష్ణాలకి వేయడానికి సరిపోలేదు. అండ్ ఇక్కడ బయట గుమ్మాలకి అలాగే గ్రిల్స్ గుమ్మంకి అన్నిటికీ మేము అరేంజ్ చేసేసాం అనమాట. అండ్ ఇక్కడ చామంతి పూలు అవన్నీ కూడా బాగా కొంచెం నీరు పట్టేసే ఉన్నాయండి పువ్వులన్నీ, ఎందుకంటే సమ్మర్ కాబట్టి నీళ్ళు వేసి వాళ్ళు ఉంచుతున్నారంట. అండ్ ఇక్కడ ఈ బర్డ్స్ని ఇక్కడ పిల్లలు నాతో పాటు వాచ్మెన్ పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఆడిస్తున్నారనమాట. ఇదంతా వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు బాల్కనీని. నాకు కూడా చాలా ఇష్టం అనమాట బాల్కనీ ఇలా అంటే I mean ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా మన ఇల్లు ఉంటే ఎవరికండి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే. నేనైతే సాయంత్రం స్టార్ట్ చేసాము ఈ షాపింగ్ ఇదంతా, ఇంకా అలసిపోయి ఉన్నాను అనమాట. సో ఫుల్ స్వెట్, నాకు ఎక్కువ అసలే సమ్మర్లో ఫుల్ స్వెట్ ఉంటుంది. సో అలాగా వీళ్ళతో ఆడుకుంటున్నాను అనమాట. ఆ వాచ్మెన్ చిన్న పాప అయితే హాసిని అని చెప్పి తనతో చాలా బాగా ఆడుకుంటాను నేను. దానికి కొడుతుంటాను, ఆడుతుంటాను చాలా బాగా. అది కూడా అలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. మా ఇద్దరు కాన్వర్సేషన్ చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ ఇలా డెకార్ చేశాను నేను, వాళ్ళతో ఇప్పుడు ఆడుతున్నాను చూడండి.
చెమటలు పట్టానా కదా, ఇటు తిరగండి, ఇటు రండి. చెమటలు చెమటలు
నీళ్ళు కారేస్తున్నాయి.
చెమటలు, మంకీ.
అయితే నేను అప్పుడే మొహం పైన వాటర్ వేసుకుని వచ్చి తన పైన ఇలా విసురుతున్నాను అనమాట. అది బాగా ఎంజాయ్ చేస్తుంది, చెమటలు చెమటలు అని చెప్పి. సో అలా ఉంటుంది మా ఇద్దరి మధ్య ఆడుకోవడం కానీ ఫన్ కానీ. సో తను నాకు చాలా బాగా దగ్గర అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ హాల్లో బాబా అలాగే ఇది ఒకసారి నేను వీడియో మేక్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు పార్ట్ వచ్చేసి చీరకు వచ్చేసాం అనమాట. ఏం కట్టుకోవాలి అసలు, రేపు మేనేజ్ చేయగలుగుతానా లేదా అన్న దీంతో నేనైతే ఉన్నా. సో అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. కాబట్టి చీరలన్నీ ఒకసారి చూస్తున్నాను. అలా అని మామూలుగా ఒక ప్లెయిన్ చీర అయితే కట్టుకోలేము కదండి. సో ఇప్పుడు చేస్తున్న పూజకైతే అంటే ఏ పూజ అయినా ఇంట్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం బేర్ చేయాలి తప్పదు, క్యారీ చేయాలి కష్టమైనా. అందుకని పట్టు చీరల వైపు మాత్రమే చూస్తున్నాను, పట్టు చీరలు తీస్తున్నాను. అలానే మరీ సింపుల్ పట్టు చీర కూడా కాదు, కొంచెం ట్రెడిషనల్గా తయారవుతాము అని అనిపిస్తుంది. సో నేను నా లుక్ ఎలా ఉంది, అలాగే నేను ఎలా తయారయ్యాను అనేది నెక్స్ట్ వీడియోలో మీరు తప్పకుండా చూడొచ్చు. అలాగే గెట్ రెడీ విత్ మీ కూడా నేను చేశాను. సో ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. సో అది కూడా అందులో కూడా మీకు చాలా వరకు టిప్స్ దొరకవచ్చు, అలాగే మీకు చాలా వరకు యూజ్ఫుల్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ నేను 3 శారీస్ తీస్తున్నాను.
ఒక శారీ యాక్చువల్లీ 4 శారీస్ తీశాను. ఒక శారీ మాత్రం ఆ శారీ అనుకోకుండా లాస్ట్ టైం నేను మల్లెపూలు మామిడిపళ్ళు వాయనంకే కట్టుకున్నాను కాబట్టి ఆ శారీని ఫస్ట్ శారీ ఈ కనబడుతుంది కదా గ్రీన్ అండ్ ఈ pink, so dark colour violet pink. So ఇది నేను లాస్ట్ టైం కట్టుకున్న శారీ అనమాట. సో ఇది నాకైతే చాలా చాలా బాగా నచ్చుతుంది. ఇది I think 12,000 to 13,000 అలా పడింది అప్పట్లో. అప్పట్లో ఇన్ the sense నేను ఒక 10 years back కొనుక్కున్న శారీ ఇది. చూసారా మీరు, ఇప్పటికీ శారీ అలాగే ఉంది, ఏ మాత్రం కూడా ఇది పాత శారీ అన్న ఫీలే రావట్లా. అండ్ మీరు ఇప్పుడు చూస్తున్న చీరలు అన్నీ కూడా నేను 8-9 years కింద కొనుక్కున్నవే. ఇవన్నీ ఫ్రమ్ కళానికేతన్. సో అన్ని శారీస్ కూడా కళానికేతన్లో కొనుక్కున్నవే. ఇది బ్లూ అండ్ పింక్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది ఇది. నా దగ్గర ఇప్పుడు నేను చూసుకుంటే నా దగ్గర బ్లూ చాలా ఉన్నాయి అనిపిస్తుంది, బట్ షేడ్స్ వచ్చేసి డిఫరెంట్. ప్రతి శారీకి షేడ్స్ మారుతున్నాయి, కాంబినేషన్ మారుతుంది. అండ్ పింక్, ఇది ఆల్ ఓవర్ పింక్, చాలా చాలా బాగుందండి చీర. సెల్ఫ్ డిజైన్ వచ్చి మొత్తం పింక్ వచ్చింది. ఇందులో బ్లౌజ్ నేను తీసానో లేదో కూడా నాకు గుర్తులేదు, అండ్ ఎందుకంటే 8 years 9 years అయిపోతుంది కాబట్టి. అండ్ ఈ శారీ చూడండి, బ్లూ, ఇది యాక్చువల్లీ నావీ బ్లూ కాదు, స్కై బ్లూ మిక్స్లో బ్లూ అనమాట. అండ్ దీనికి పర్పుల్ కాంబినేషన్ వచ్చింది. This is rare combination. ఈ చీర ఉందని నాకు కూడా తెలియదు అనమాట. సో నేను ఇది తీసేంత వరకు ఈ చీర నాకు ఉందా, అసలు పర్పుల్ కాంబినేషన్లో బ్లూతో చీర ఉందా, సో చాలా బాగా అనిపించింది నాకైతే, కట్టుకోవాలని అనిపించింది ఈ చీర. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఎప్పుడో చేయించింది, అది కూడా చూసారు కదా, ఇది జుంకీస్ మోడల్లో వర్క్ చేయించాను అనమాట. అండ్ మీరు థ్రెడ్స్ చూస్తే అప్పట్లో మనకి థ్రెడ్ కూడా ప్రిపేర్ చేసేవారు కాదు వాళ్ళు, సో వర్క్స్తో. సో అది అలా ఉండింది. అసలు ఒకసారి కూడా నేను వేసుకోలేదు ఈ చీర. అండ్ that pink sari కూడా వేసుకోలేదు, ఆ పక్క బ్లూది వేసుకున్నానో కూడా గుర్తులేదు. అండ్ ఈ శారీస్ అయితే నేను అసలు వాడలేదు, 9 years అవుతాను తీసుకుని వాడలేదంటే ఆలోచించండి. అంటే హెవీ అనిపించాయని చెప్పి వదిలేసానో లేకపోతే నేను హెవీగా ఉన్నానని వదిలేసానో, మొత్తానికి అవి అయితే కట్టుకోనే లేదు ఇప్పటివరకు. ఇది టైలర్ నుంచి వచ్చింది బ్లౌజ్. సో లాస్ట్ టైం ఒక కట్ వర్క్ బ్లౌజ్ చేయించాను, బాగా అనిపించింది. సో అది కూడా బనారసే, అది కొంచెం ఇంకా కొంచెం బార్డర్స్ అవి, I mean work కొంచెం పెద్దగా ఉంటుంది, ఇది కొంచెం చిన్నగా దగ్గర దగ్గరగా వర్క్ వచ్చింది. అండ్ ఇవి టసల్స్ నేను ఇలా పెట్టించాను అనమాట. సో టసల్స్ ఈ మధ్య కొంచెం టసల్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను, కొంచెం డిఫరెంట్గా టసల్స్ పెట్టుకుంటే, ఎందుకంటే మరీ హెవీగా నేను బ్లౌజెస్ అనేది స్టిచ్ చేయించుకోను. సో టసల్స్ కొంచెం హెవీ, I mean అందంగా కనపడితే చీర అంతా బాగుంటుందని నా ఫీలింగ్. అండ్ నేను ఏ చీర పిక్ చేసుకున్నాను, అందులో మీకు ఈ చీర నచ్చింది, మా హస్బెండ్కి అయితే ఈ చీర నచ్చింది. సో రేపు నేను పూజలో ఈ చీరతో కనబడిపోతున్నాను. Thank you so much for watching. ఇలాగే వీడియోస్ కంటిన్యూ అప్లోడ్ చేస్తాను, అలాగే వీడియోస్ మీరు కూడా చూడండి. ఈ చీర ఈ బ్లౌజ్తో పేరప్ చేస్తున్నాను. అసలు ఈ చీరది కాదు ఈ బ్లౌజ్, కానీ చూద్దాం ఎలా అనిపిస్తుందో. రేపు వీడియో తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. గెట్ రెడీ విత్ మీ కూడా చేశాను. Thank you so much. Keep connecting to Socalledsudha. Subscribe to Socalledsudha. See you soon in the next vlog. Bye bye guys.